చాలా కాలం క్రితం ఒక వెలుగుతో నిండిన రాజ్యం Lion Kingdom. దానికి ఓ శక్తివంతమైన సంరక్షకుడు నరసింహుడు. కానీ ఓ మాయా మాంత్రికుడి ద్వేషం ఒక శాపాన్ని వెలిగించింది. ఆ శాపం రాజ్యం మీద చీకటి మబ్బులా కమ్మేసింది. ఇప్పుడు శతాబ్దాల తరువాత ఆ చీకటి మళ్ళీ ఉత్తేజితమవుతుంది. ఎవరు దాన్ని తొలగించగలరు? ఎవరు వెలుగును తిరిగి తేగలరు? ఒక చిన్న సింహబాలు తన హృదయాన్ని అస్త్రంగా ఎంచుకున్నాడు. ఇది శాపబంధ సింహబాలు కథ. శక్తి, త్యాగం, ప్రేమతో నిండిన ఒక యథార్థ యాత్ర. పదండి పోయి కథను చూద్దాం.
The Lion Kingdom Part two.
అతి పురాతన కాలంలో నరసింహుని ఆధిపత్యంలో ఉండే Lion Kingdom అత్యంత శక్తివంతమైన రాజ్యం. కానీ ఒక మాయా మాంత్రికుడు నరసింహునికి ఎదురుగా పోయి ఓ శాపం వేస్తాడు. నీ వంశంలో ఒకరితో ఈ రాజ్యం నాశనం అవుతుంది. కానీ అదే వంశం నుండి వచ్చిన మరోవాడు శాపాన్ని తొలగించగలడు. కాలం మారుతుంది. ఇప్పుడు రాజ్యం యొక్క రాజు సింహదేవ్. ధైర్యవంతుడు, ధర్మశీలి. అతనికి ఓ కొడుకు సింహబాలు ఉన్నాడు. చిన్నప్పటి నుండే సింహబాలు వింత కలలు చూస్తుంటాడు. చీకటి లోకాలు, మాయా శబ్దాలు, శాపవాక్యాలు వింటుంటాడు. ఒక రాత్రి రాజ్యంలో చీకటి శక్తులు తిరిగి ఉత్తేజితమవుతాయి. అడవిలో జంతువులు విచిత్రంగా ప్రవర్తించసాగుతాయి. సింహదేవ్ అనారోగ్యంతో పడిపోతాడు. అప్పుడే మంత్రివర్యులు ఒక పురాతన గ్రంథాన్ని తీసుకొస్తారు. అది శాపబంధ గ్రంథం. శాపం తొలగే సూచనలు ఇందులో ఉన్నాయి. గ్రంథం ప్రకారం శాపాన్ని తొలగించాలంటే మూడు పరీక్షలు ఎదుర్కొనాలి. ఒకటి, భయాన్ని జయించాలి. రెండు, క్షమించి శత్రువులను నిలిపి ఉంచుట. మూడు, త్యాగంతో ప్రేమను నిరూపించుట. సింహబాలు తన స్నేహితులతో కలిసి ప్రయాణం మొదలు పెడతాడు. మొదటి పరీక్షలో అతను అతి పెద్ద భయాన్ని ఎదుర్కొంటాడు. తండ్రికి చాలా అనారోగ్యం చేస్తుంది. కానీ ధైర్యంగా ముందుకు సాగుతాడు. రెండో పరీక్షలో రాజ్యంలో తిరుగుబాటు చేసిన గజ్రం అనే గొరిల్లాను ఎదుర్కొంటాడు. అతనిని చంపకుండా క్షమిస్తాడు. చివరిగా తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నరసింహుని ఆత్మ అతనిని ఆపుతుంది. శాపం తొలగుతుంది. సింహదేవ్ కోలుకుంటాడు. కానీ ప్రజల ఆశయాన్ని గమనించిన సింహదేవ్ సింహబాలుని సింహరాజుగా పట్టాభిషేకం చేయిస్తారు. అతని పేరు అప్పటి నుండి శాపమోచకుడు సింహబాలు.
స్టోరీ నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి.